హాయ్ అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను వంకాయతోటి కుర్మా చేస్తున్నాను, చూడండి. ముందుగా హాఫ్ కేజీ వంకాయలు తీసుకోవాలండి. తీసుకొని శుభ్రంగా కడిగి ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చెంచాడు ఉప్పు, చెంచాడు కారం కలిపి పెట్టుకోవాలి గిన్నెలో. పెట్టుకొని ఇట్లా నాలుగు ముక్కలు చేసిన వంకాయలు ఉంటాయి కదా, అందులో అందులో రెండు వైపులుగా ఇట్లా వేయండి. నేను చూపెట్టినట్టుగా అన్ని కాయలకు అట్లనే వేసి పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, వే చేదు వస్తుంది. అవి పెట్టి పక్కకు పెట్టంగానే వెంటనే మళ్ళీ మనం కళాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. తగినంత ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఆయిల్ వేడెక్కంగానే ఇలా కాయలు అందులో సరిపోయన్నీ వేసుకొని కొంచెం రంగు వచ్చేంత వరకు వేంపుతూ ఉండండి. నేను చూపెట్టినట్టుగా కలర్ వస్తుందండి. అవన్నీ వేగగానే తీసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని కొంచెం ఇట్లా ఉడికినట్టు, బాగా ఉడకనివ్వకండి, ఉడికితే మరీ మెత్తగా అయిపోద్ది. తీసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని మరో కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు చెంచాలు పల్లీలు, రెండు చెంచాలు నువ్వులు, ధనియాలు ఒక చెంచా, మెంతులు అర చెంచా వేసుకొని, జీలకర్ర అర చెంచా వేసుకొని కొంచెం దోరగా వేపుకోండి. కలర్ వచ్చేంత వరకు వేంపి అవి కూడా కొంచెం మరీ మాడనివ్వద్దండి, దోరగా వేంపి పచ్చివాసన పోయేంత వరకు వేంపుతూ ఉండండి. అలా వేగంగానే అవి తీసి చల్లార్చి మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకొని ఇలా కొన్ని గ్లాస్ వాటర్ పోయండి. మరో ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో వేయండి. నాలుగు పచ్చిమిర్చి, అరకిలో వంకాయలకి పావు కిలో టమాటా తీసుకున్నాను. అవి కూడా సన్నగా కట్ చేసి అట్లా వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాలు వేంపండి. అందులో ఒక చిటికెడు పసుపు వేయండి. అది చల్లార్చి పక్కకు పెట్టుకొని అది తీసి పక్కకు పెట్టుకోండి. చల్లార్చిన తర్వాత మిక్సీ జాలి తీసుకోండి. ఆ చల్లార్చింది అందులో వేసి మెత్తగా మిక్సీ పట్టండి. అది పక్కకు పెట్టుకొని మరో ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసి మనం టమాటా మిక్సీ పట్టింది పక్కకు ఉంది కదా, అందులో వేసి బాగా కలుపుతూ ఉండండి. ఒక చెంచాడు ఉప్పు వేయండి మనకు రుచికి తగినంత. అందులోనే ఒక చెంచాడు కారం వేయండి. ఫస్ట్ మనం కారం వేసినాము, అది సరిపోకపోతే ఇంకొక చెంచాడు వేసాను నేను. మీరు కూడా కావాలనుకుంటే ఇంకొక చెంచా అయినా వేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న వంకాయ ముక్కలు అందులో వేయండి. మొత్తం వేసి కొంచెం కలిసిపోయేటట్టుగా మంచిగా కలపండి. కలిపి మరొక నిమిషం మూత పెట్టండి. సిమ్లోనే పెట్టి ఉడికించండి. అట్లనే ఒక ఐదు నిమిషం ఉడిసిన తర్వాత మూత తీసి చూడండి, ఇట్లా నూనె పైకి వస్తుంది, ఉడికిపోయినట్టేనండి. మనం పల్లి గింజలు ఒక అల్లం పేస్ట్ ఒక చెంచాడు వేయండి. మనం వేంపి పెట్టుకున్న పల్లి గింజలు మిక్సీ పట్టుకోవాలి. గ్లాస్ వాటర్ వేసి అది కూడా అందులో వేసి కొంచెం కలుపుతూ ఉండండి. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టొద్దు. పెట్టి మరొక నిమిషం మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత చివరిగా ఒక చెంచాడు గరం మసాలా, అది మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కస్తూరి మెంతి, చిటికెడు గరం మసాలా, కొత్తిమీర చివరిగా వేసానండి. అట్లా పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించి తీసి పక్కకు పెట్టుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన guttivankaya kurma రెడీ అయిపోయిందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై.